Praise lord, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక మిషనరీ ఉమెన్ కోసం మనందరం కూడా నేర్చుకుందాం. ఆమె పేరు ఈడిత్ మేరీ బ్రౌన్. ఈమె 1864వ సంవత్సరం మార్చ్ 24వ తేదీన ఇంగ్లాండ్లోని కంబర్లాండ్ అనే ప్రదేశంలో జన్మించారు. ఈడిత్ మేరీ బ్రౌన్ భారతదేశంలో సేవలందించిన ఒక ఆంగ్లేయ వైద్య మిషనరీ. చాలా చిన్న వయసులోనే ఆమె తండ్రిని కోల్పోగా, తండ్రి మరణానంతరం వారి కుటుంబం లండన్ నగరానికి వెళ్ళి స్థిరపడింది. తదుపరి కేంబ్రిడ్జ్లోని గెర్టన్ కళాశాల నుండి పట్టభద్రురాలైంది. మిషనరీ అయిన తన సహోదరిచే ప్రేరణ పొందిన వారై వైద్య మిషనరీగా సేవ చేయుట పట్ల ఆసక్తిని పెంచుకున్నారు. కాగా ఆమె ఎడిన్బర్గ్లోని లండన్ స్కూల్ ఆఫ్ మెడిసిన్ చేరి 1891వ సంవత్సరంలో వైద్యురాలుగా పట్టభద్రులయ్యారు. సవాలుతో కూడిన మిషనరీ సేవ కొరకు దేవుని పిలుపును గ్రహించిన ఈడిత్ బాప్టిస్ట్ మిషనరీ సొసైటీలో చేరారు. తద్వారా భారతదేశానికి పంపబడిన ఆమె 1891వ సంవత్సరంలో అక్కడికి చేరుకున్నారు. అక్కడ పర్దా వ్యవస్థ ద్వారా వేధింపులకు గురవుతున్న స్త్రీలకు, అలాగే స్త్రీల ద్వారానే వైద్య సేవలు అందించబడుట ఎంతో ఆవశ్యకమో ఆమె గ్రహించారు. కాగా ఆమె భారతీయ మహిళలకు, మరీ ముఖ్యముగా మంత్రసానులకు అవగాహన కల్పించి వారికి కొంత వైద్యంను నేర్పించవలనని ఆమె నిర్ణయించుకున్నారు. కొంతకాలం ఆమె ఇతర మిషనరీల సమన్వయంతో ఢిల్లీ మరియు పంజాబ్లోని గ్రామాలలో వైద్య సేవలను అందించారు. ఆధునిక వైద్యంలో స్థానికులకు శిక్షణ ఇవ్వడానికి నిశ్చయించుకున్న ఆమె లూధియానాలో ఒక వైద్య మిషనరీల సమావేశాన్ని నిర్వహించారు. పట్టువదలక ఆమె చేసిన ప్రయత్నాల ద్వారా లూధియానాలో ఒక అద్దె భవనంలో ఆమె వైద్య పాఠశాలను ప్రారంభించారు. తదుపరి 1894వ సంవత్సరంలో భారతీయ మహిళలకు వైద్య శాస్త్రంలో శిక్షణ ఇవ్వాలని ఉద్దేశ్యంతో ఆమె North Indian School of Medicine for Christian ఉమెన్ను స్థాపించారు. ఇది ఆసియా ఖండంలోనే మహిళల కొరకు ఏర్పరచబడిన మొట్టమొదటి వైద్య శిక్షణ కేంద్రముగా పేరొందింది. అంతేకాకుండా భారతీయ మహిళా వైద్యులకు మరియు మంత్రసానులకు ఆధునిక పాశ్చాత్య వైద్య విధానాలతో శిక్షణ ఇచ్చిన ఆరంభకులలో ఒకరైన ఈడిత్ ఒక మార్గదర్శకులుగా నిలిచారు. కేవలం నలుగురు విద్యార్థులు మరియు నలుగురు అధ్యాపకులతో ప్రారంభమైన ఈ వైద్య శిక్షణ సంస్థ తదుపరి ఉమెన్స్ క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ గాను, అటు పిమ్మట బాల బాలికలకు ఇరువురికి వైద్య విద్యను అందించే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ గాను అభివృద్ధి చెందింది. ఈడిత్ అన్ని మతాల వారికి ఏ భేదము లేకుండా సంతోషంతో మరియు ఉత్సాహంతో సేవలందించారు. ఒక రాజుకు వలనే ప్రతి ఒక్క ఆత్మకు సేవలందించిన ఆమె, నా సేవ ఒక రాజు కొరకు అని తరచుగా చెప్పేవారు. ఆమె చేసిన సేవల ద్వారా అనేక మంది భారతీయ మహిళలు ఆత్మరక్షణ మరియు శారీరక ఆరోగ్యం పొందుకున్నారు. అలాగే ఆమె 1956వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన దేవుని యొద్దకు పయనమయ్యారు. అంతేకాకుండా ఆమె మరణించిన తర్వాత ఆ యొక్క కాలేజ్ కూడా అనేక మందికి వైద్యము అందిస్తూ అనేక మందిని దేవుని మార్గంలో నడుపుతుంది. ప్రియమైన వారులారా, మీరు చేస్తున్న వృత్తిని సువార్త సేవకు ఒక సాధనముగా వాడుతున్నారా? మీకు ఇచ్చిన తలాంతు మీరు దేవుని కోసం ఉపయోగిస్తున్నారో లేదో ఒకసారి ఈ యొక్క సమయంలో మీరు పరీక్షించుకోండి. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయం నేర్చుకున్నట్లయితే మాకు కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీ కొరకు మా యొక్క అనుదిన ప్రార్థనలో మేము ప్రార్థిస్తాం. God bless you. Amen.